My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చారు చాలా కంగారుగా రావటంతో, ఏమైంది పిన్ని, ఎందుకలా కంగారు పడుతున్నావు, ఏమైంది? ఒసే చారు, కొంప మునిగా పనైంది. ఏంటి పిన్ని, ఎవరు కొంప మునిగింది, ఎప్పుడు మునిగింది చెప్పు పిన్ని. ఒసే నీ కొంపే మునిగింది. అవును, నువ్వు అడ్డంగా ఇరుక్కున్నావు, ఆద్యకంతా నిజం తెలిసిపోయింది అని అంటుంది. ఒక్కసారిగా చారు షాక్ అవుతుంది. పిన్ని నువ్వేమంటున్నావో అర్థం కావట్లేదు, ముందు అర్థమయ్యేటట్టు చెప్పు, ఏంటి? చారు ఏంటంటే సేను ఆద్య పొలంలోకి వచ్చారు. ఆద్య కూడా అచ్చం నీలాగే వెనక్కి తిరిగి నిలబడింది. నువ్వు ఆద్యలాగా రెడీ అవడంతో నువ్వే ఆద్య అనుకున్నాను, ఆద్యని నువ్వనుకున్నాను అనుకొని సీనుతో మాట్లాడుతుంటే వెనక నుంచి విన్నాను. ఇక నీరు నీలా ఉండి ఇదంతా చేసింది, మంటల్లో తోసింది అంతా నేను ఉన్ను పద్మావతిన అని ఆద్య సీనుతో చెప్పడంతో నాకు కోపం వచ్చి, చేసిందంతా నువ్వైతే నా మీద వదిన మీద ఎందుకు తోసావు అని చెప్పి ఆద్యతో నేను నువ్వు ఆద్యని మంటల్లో తోసిన విషయం చెప్పేశాను. ఇప్పుడు ఆద్య ఆ విషయం పెద్దబాబు గారితో చెప్పడానికి వస్తుంది అని అనగానే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఎంత పనిచేసావు పిన్ని, ఇప్పుడు ఆద్య ఖచ్చితంగా దాంతో చెప్పిందంటే నా పని అయిపోయినట్టే అని అంటుంది. ఇంతలోకి వాళ్ళ కళ్ళ ముందే ఆద్య చాలా స్పీడ్గా లోపలికి వెళ్తుంది. అదంతా పార్వతి అలాగే చారు చూస్తారు. ఇక ఆద్య లోపలికి వచ్చి వెంటనే పెదనాన్న పెద్దమ్మ పెదనాన్న పెద్దమ్మ అని గట్టిగా పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రఘురాము అలాగే జానకి, ఇంకా రఘురాం వాళ్ళ అమ్మ, ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు? అమ్మ ఆద్య ఏం జరిగింది? పెదనాన్న ఆ రోజు నన్ను మంటల్లో తోసింది ఎవరో కాదు చారునే అని అనగానే ఒక్కసారిగా అయిపోతారు. ఏంటమ్మా ఆద్య నువ్వంటుంది, నిన్ను మంటల్లో తోసింది చారునా అని అనగానే అప్పుడే చారు అక్కడికి వస్తుంది. ఇక పార్వతి అలాగే పద్మ కూడా అక్కడికి వస్తారు. ఆ మాటలు విన్న పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంకా ఆద్య, అవును పెదనాన్న, ఇదే విషయం పొలంలో నాకు పిన్ని నాతో చెప్పింది, కావాలంటే మీరే అడగండి అని అనగానే ఇక రఘురాం చాలా ఆవేశంగా, ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు నాకు తెలియకుండా ఏమేం జరుగుతున్నాయి? పార్వతి ఏంటి ఆద్య చెప్పింది నిజమేనా చెప్పు అని అనగానే బావగారు అది అది అని అంటూ ఉంటే ఇంకా ఆద్య, చెప్పు పిన్ని, పొలంలో నాతేం చెప్పావో అదే చెప్పు అని అనగానే ఇక పార్వతి, బావగారు చెప్తాను, అసలేం జరిగిందంటే ఆ రోజు చారు వదినని లైట్ ఆఫ్ చేయమని చెప్పింది. ఇక వదిన అలాగే కరెంట్ ఆఫ్ చేసింది. ఆ తర్వాత కరెంటు పోయాక ఆద్యాని మంటల్లో తోసేసింది చారునే.
అవును, ఇదంతా చారునే చేసింది అని అనగానే షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి జానకి, ఏంటి పార్వతి నువ్వంటుంది? అవును వదిన, నేను చెప్తుంది నిజమే. ఆ రోజు ఆద్యని మంటల్లో తోసింది చారునే అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆద్య, పెదనాన్న, ఈ విషయంలో నాకు ముందు నుంచి చారు మీద అనుమానమే ఉంది. కానీ అది నిజమో ఏంటో తెలుసుకోవాలని నేను ఇన్ని రోజులు ఎదురు చూశాను. ఈ లెటర్ ద్వారా నాకు విషయం తెలిసింది. అందుకే పొలంలో చారులాగా మాట్లాడి పార్వతి పిన్నితో నిజాన్ని రాబట్టాను. ఇదంతా చేసింది చారునే అని వెనకాలే ఒక్కసారిగా రఘురాం చాలా ఆవేశపడతాడు. చారు, ఏంటిది? అసలు నువ్వు మనిషివేనా, ఆడదానివేనా? ఆడదానివై ఉండి ఒక అమ్మాయిని చంపాలని ఎలా అనుకున్నావు? అసలు ఇలాంటి బుద్ధులు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి పనులు చేసే వాళ్ళకి ఈ ఇంట్లో చోటు లేదు. అసలు ఈ ఇంట్లో ఉండే అర్హతే లేదు. ఇక ఒక్క క్షణం కూడా నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని రఘురామ్ అంటాడు. ఒక్కసారిగా పార్వతి అలాగే పద్మ, చారు షాక్ అయిపోతారు. ఇక చారు అయితే, చూడండి, ఇదివరకులాగా మీరు ఎప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోమంటే అప్పుడు వెళ్ళిపోవడానికి నేనేమి ఇదివరకటి చారుని కాదు. ఇప్పుడు నేను చారు శ్రీనివాస్, శ్రీనివాస్ భర్త భార్యని, బావని పెళ్లి చేసుకున్నాను. బావతో మూడు ముళ్ళు వేయించుకున్నాను. మీరు వెళ్ళిపోమనగానే ఇంటి నుంచి వెళ్ళిపోమనగానే అమాయకురాల్లాగా వెళ్ళిపోతారనుకుంటున్నారా ఏంటి? నేను ఎక్కడికి వెళ్ళను. నేను శ్రీను బావని పెళ్లి చేసుకున్నాను. నా మెళ్ళో ఈ తాళి ఉన్నంత వరకు నీ ఇంట్లోంచి కదిలేదే లేదు అని చారు అంటుంది. ఇక వెంటనే సీను, ఏంటి ఏమంటున్నావు? ఈ మెడలో నేను తట్టిన కట్టిన తాళి గురించేగా నువ్వు అందరినీ ఎదిరించి మాట్లాడుతున్నావు? చూడు, ఆ రోజు నేను ఆద్య అనుకొని నీ మెడలో ఈ తాళి కట్టాను. కానీ కానీ ఏంటి బావా చెప్పు. నువ్వు ఈ ఆద్య అయినా నేనైనా నువ్వు నన్నే పెళ్లి చేసుకున్నావు కదా, అందుకే ఈ తాళిని నేనే తెంచుతాను అని చెప్పి సీను మెడలో తాళిని తెంచి విసిరేస్తాడు. అది చూసి పద్మ, పార్వతి, చారు షాక్ అయిపోతారు. ఇక రఘురాంతో, మావయ్య, అసలు చారు అంటే నాకు ఇష్టమే లేదు. మా అమ్మ చేసిన కుట్ర వల్ల నేను ఆద్యని అపార్థం చేసుకుని చారుతో పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ పీటల మీద కూర్చున్నది ఆద్య అనుకుని మెడలో తాళి కట్టాను. మీరు అనుమతి ఇస్తే ఇప్పుడే నేను ఆద్య మెడలో తాళి కడతాను. దయచేసి ఒప్పుకోండి మావయ్య అని అంటాడు. ఇక ఆద్య ఒక్కసారిగా చాలా సంతోషపడుతుంది. ఇక రఘురాం ఆద్య వైపు చూసి ఏం చెప్పాలి అన్నట్టుగా సైగ చేస్తాడు. ఆద్య కూడా కళ్ళతో తనకి ఇష్టమే అన్నట్టు సైగ చేస్తుంది. ఇక దాంతో రఘురాం తాళి కట్టరా అని సీనుని అంటాడు. వెంటనే సీను అక్కడే అమ్మవారి దగ్గర ఉన్న దారానికి పసుపు కొమ్ము కట్టి ఇక కుంకుమ బొట్టు పెట్టి ఆ తాళిని తీసుకొచ్చి ఆద్య మెడలో కడతాడు. అది చూసి ఒక్కసారిగా పార్వతి, చారు, ఇక పద్మ షాక్ అయిపోతారు. ఇక జానకి, వెంటనే అక్షింతలు తీసుకొచ్చి రఘురాం చేతికి ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించండి అని అంటుంది. ఇక రఘురాం అలాగే జానకి ఇద్దరు కూడా వాళ్ళ మీద అక్షింతలు వేస్తారు. ఇక అది చూసి పద్మ, ఏంటలా చూస్తున్నావు, నీ కొడుకుని కోడల్ని ఆశీర్వదించు అని రఘురాం అనగానే, అవునే ఎన్నాళ్ళు ఒక ముదృష్టం దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, దానివల్ల ఒక్కరికి కూడా సంతోషం లేదు, ఇకనైనా వాడు సంతోషంగా ఉంటాడు అని అనగానే ఇంకా చారు, ఆపండి, ఏమనుకుంటున్నారు మీరందరూ, మీరందరూ ఏం చేస్తే అదే న్యాయం అనుకుంటున్నారా? ఏంటి బావా, నా మెడలో తాళి తెంచి ఆద్య మెడలో కట్టగానే ఆద్య నీకు భార్య అవుతుందనుకుంటున్నావా? ఎప్పటికీ అవదు. అవును, ఏంటి ఏం చేస్తావు అని చెప్పేసి సీను అంటాడు. ఏం చేస్తానా, ఇప్పుడే మా నాన్న తీసుకుని వెళ్ళి నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఈ ఆద్యని కూడా పోలీసులకి అప్పగిస్తాను అని వెనకాలనే ఇక రఘురాం, చారు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇప్పటికే నీకు చాలా అవకాశాన్ని ఇచ్చాను, ఇంకా మాట్లాడి నా కోపాన్ని పెంచమాకు అని వెనకాలనే ఇంకా పద్మ, నోరు ముయ్యవే, ఇదంతా అవటానికి కారణం నీ తొందరపాటే, నీ ఆవేశమే. అవును, నువ్వు చేసిన పనికి ఈరోజు ఇలా జరిగింది, ఇంకా బుద్ధి లేకుండా పోలీసులు కేసు అంటున్నావేంటి, నోరు ముయ్యి అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే చారు కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. దాంతో పద్మ పార్వతి, చారు చారు ఏమైంది ఏమైంది అని అంటూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ వచ్చి చారుని చెకప్ చేస్తూ ఉంటే పద్మ పార్వతి కూడా లోపలే కూర్చుంటారు. ఇక వెంటనే చారు డాక్టర్ని చూసి కళ్ళు తెరుస్తుంది. ఇక కళ్ళు తెరిచి, డాక్టర్ నేను ప్రెగ్నెంట్ అని బయట వాళ్ళకి చెప్పండి అని అంటుంది. పద్మ అలాగే పార్వతి, ఏ చారు ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నువ్వు ఆగుతావా కాసేపు? డాక్టర్ నేను చెప్పినట్టు చేయండి ప్లీజ్ డాక్టర్, అలా చేస్తే ఇదిగోండి మీకు ఈ బంగారపు గాజు ఇస్తాను అని అంటుంది. ఇక డాక్టర్ చారు ఇచ్చిన బంగారపు గాజు తీసుకొని అలాగే చెప్తానని చెప్పి బయటికి వెళ్ళి ఇక రఘురాం వాళ్ళతో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అందరూ సీను వైపు చూస్తారు. ఇంకా సీను, మావయ్య అది చెప్తుందంతా అబద్ధం. అవును, చారుని నేను పెళ్లి చేసుకున్నాను తప్ప ఎప్పుడు తనని భార్యగా నేను అంగీకరించలేదు. ఇదంతా అబద్ధం, నిజం కాదు. ఆద్య నీకు తెలుసు కదా నేను ఎలా ఉంటానో ఏంటో, ఇదంతా నిజం కాదు అని వెనకాలనే చారు బయటికి వచ్చి, ఇప్పుడేమంటావు బావా చెప్పు, నా కడుపులో బిడ్డకి అన్యాయం చేస్తావా, నన్ను ఇంటి నుంచి పంపించేస్తావా చెప్పండి పెదనాన్న, అందరికీ మీరు న్యాయం చెప్తారు, మరి నాకేం న్యాయం చెప్తారు అని అంటుంది. ఇక పద్మ అలాగే పార్వతి, అవునన్నయ్య మన ఇంటి ఆడపిల్ల అది కడుపుతో ఉన్నప్పుడు తనని ఇంటి నుంచి పంపించడం కరెక్ట్ కాదు కదన్నయ్య, ఎంతైనా దాని కడుపులో ఉన్నది నా వారసుడు, అందుకని. పద్మ, ఈ విషయం గురించి నేను ఆలోచించి చెప్తాను అని చెప్పి రఘురాం కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జానకి కూడా ఆద్య మెడలో అనవసరంగా సీనయ్యతో తాళి కట్టించానే అని చాలా బాధపడుతుంది. ఇక చారు ఏమో పద్మని అలాగే పార్వతిని తీసుకొని లోపలికి వస్తుంది. ఇక పార్వతి, ఏంటి మళ్ళీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నానా? ఇప్పుడు నేను ఇంట్లో ఇలా అబద్ధం చెప్పకపోతే అందరూ కలిసి నన్ను బయటికి పంపించేస్తారు. అందుకే ఇలా అబద్ధం చెప్పాను. మీరు కూడా కొన్ని రోజులు ఇదే నిజమని అందరినీ నమ్మించండి. అది కాదే, నా కొడుకు సంగతి తెలిసిందే కదా, ఇది నిజం కాదని వాడికి తెలుసు. వాడు గనుక ఇది నిజం కాదని మా అన్నయ్య ముందు చెప్పేస్తే ఎట్టి పరిస్థితిలోనూ మా అన్నయ్య ఇక నేను జీవితంలో క్షమించడు. అంతదాకా ఎందుకు తీసుకొస్తాను? ఇప్పుడు నేను చెప్పించిన అబద్ధాన్నే నిజం చేసేస్తాను. అవును అని అంటుంది. ఎలాగే వాడు ఆద్యని ప్రేమిస్తున్నాడు, ఇప్పుడు ఆద్య మెడలో తాళి కూడా కట్టాడు. ఇంకా ఎలా జరుగుతుంది? జరుగుతుందత్తా, నేను చెప్తున్నాను కదా, మేం చెప్పినట్టు చేయండి, అంతా మనం అనుకున్నట్టుగానే జరుగుతుంది అని చారు పార్వతి పద్మని నమ్మిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి జరగబోయే ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?